సమూయేలు రెండవ గ్రంథం 24వ అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం.
Recording in progress.
ఇంకొక మారు యెహోవా కోపము ఇశ్రాయేలీల మీద రగులు కొనగా, ఇంకొక మారు యెహోవా కోపము ఇశ్రాయేలీల మీద రగులు కొనగా. మనం ఇక్కడ రెండు విషయాలను గమనించాలి. ఒకటి యెహోవా, రెండు ఇశ్రాయేలీలు. ఈ యెహోవా ఇశ్రాయేలీలు అనే మరి ఇద్దరు వ్యక్తులను చూస్తున్నాం. ఇశ్రాయేలీలు అంటే ఎవరు అంటే యెహోవా కోరుకున్నటువంటి జనులు, ఆయన స్నేహితుడైనటువంటి అబ్రహాము యొక్క సంతానం. మరి దేవుడు అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని వారిని ఐగుప్తు దేశం నుండి మరి గద్దరెక్కల మీద మోసినట్లుగా వారిని మోసి కొలవబడిన స్వాస్థ్యముగా కనాను దేశాన్ని వారికి తండ్రి బిడ్డలైన వారికి స్వాస్థ్యాన్ని అప్పగిస్తాడో అలా కనాను దేశాన్ని దేవుడు ఇశ్రాయేలీలకు స్వాస్థ్యముగా ఇచ్చారు. మనం వాక్యాన్ని చూసినట్లయితే ఇశ్రాయేలీలు కట్టబడని గృహాలు, త్రవ్వబడని బావులు ఇచ్చారట. అంటే వాళ్ళు ఆ గృహాలను కట్టుకోలేదు. వారు ఉన్నటువంటి గృహాలు ఎవరో కట్టిన గృహాలు, ఎవరో త్రవ్విన బావులు వారు అనుభవించేలాగా దేవుడు చేశాడు. మరి నేను కూడా చాలాసార్లు అనుకుంటాను, ఒకవేళ నేను ఈ రక్షణ అనుభవంలోనికి రాకపోయినట్లయితే ఈ స్థానం మరెవరిదో అయ్యి ఉండేది. దేవుడు మరి ఆయన ప్రేమను బట్టి, ఆయన దయను బట్టి, ఆయన కనికరాన్ని బట్టి ఇలాంటి గొప్ప సహవాసంలో, ఇలాంటి గొప్ప పరిచర్యలో నాకు పాలిభాగం ఇచ్చారు. కాబట్టి ఇది గొప్ప భాగ్యము, ఇది గొప్ప ధన్యత అని అనుకుంటాను. ఎవరో మరి వేరే వాళ్ళు చేసి ఉండేవాళ్ళు. ఒకవేళ నేను ఈ సేవలోకి రాకపోయినట్లయితే, రక్షణ పొందకపోయినట్లయితే, సేవా జీవితంలోకి రాకపోయినట్లయితే ఈ స్థానం మరొకరిది. కానీ దేవుడు ఆ స్థానాన్ని నాకు ఇచ్చారు. అవును, దేవుడు సౌలును ఆయన సంతానాన్ని కూడా మరి స్థిరంగా ఇజ్రాయేలు దేశం మీద రాజుగా లేక సింహాసనం మీద శాశ్వతంగా ఉంచాలి అనుకున్నారట. కానీ మరి సౌలు యొక్క అవిధేయతను బట్టి ఆయన సౌలును లాగివేసి ఆ స్థానాన్ని దావీదుకి ఇచ్చారట.
కాబట్టి మరి అంత ప్రేమించి కొలవబడినటువంటి స్వాస్థ్యముగా కనాను దేశాన్ని పంచిపెట్టి ఐగుప్తు దేశము నుండి ఇశ్రాయేలీలను తీసుకొచ్చిన ఎన్నో అద్భుతాలు వారి జీవితంలో చేశారు. మరి దేవదూతలు తినేటువంటి ఆహారాన్ని వారికి ఇచ్చారు. 40 సంవత్సరాలు వారి వస్త్ర లేదు, వారి చెప్పుల వారు తెగిపోలేదు అని వాక్యంలో ఉంది. అంత మరి ప్రేమతో వారిని తీసుకొచ్చారు. అంత ప్రేమించినటువంటి ప్రజల మీద ఎందుకు దేవుని కోపము రగులుకుంది? అవును, మనం కూడా మన బిడ్డలను ఎంతో ప్రేమిస్తాం. మరి నేను అనుకుంటాను తల్లిదండ్రుల కంటే కూడా ఎక్కువగా బిడ్డలను ప్రేమిస్తాం, భర్త కంటే కూడా ఎక్కువగా బిడ్డలను ప్రేమిస్తాం. ప్రేమించిన ఆ బిడ్డలు ఏదైనా పొరపాటు చేశారనుకోండి, లేకపోతే ఏదైనా ఇష్టం మనకు నచ్చని పని చేసినప్పుడు వాళ్ళని గద్దిస్తాం, కోప్పడతాం, అవసరమైతే కొడతాం. వారంటే ప్రేమ లేక కాదు. అలాగే దేవుడు తన బిడ్డలైన వారిని, తాను ప్రేమించినటువంటి బిడ్డలను ఆయన ఏం చేస్తారంట? గద్దించి శిక్షిస్తారు. కాబట్టి యెహోవా చేయు శిక్షను తృణీకరించవద్దు అని దేవుని వాక్యంలో ఉంది. ఇక్కడ మరి ఇంకొక మారు యెహోవా కోపము ఇశ్రాయేలీల మీద రగులుకుందట. రగులుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడు? వారికి బుద్ధి చెప్పినట్లుగా కనబడతా ఉంది, వారిని గద్దించినట్లుగా కనబడతా ఉంది. ఆ దినాలలో మరి దావీదు ఇజ్రాయెల్ దేశాన్ని దావీదు మహారాజు పరిపాలిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనను ప్రేరేపణ చేశాడట దేవుడు. ఏమని ప్రేరేపించారు అంటే, జనాభా లెక్క చెయ్యి, ఎంత మరి మంది ఇజ్రాయెల్ దేశంలో కత్తి దూయగలిగినటువంటి సమర్థులు ఉన్నారో ఒక్కసారి లెక్క పెట్టమన్నారు. అయితే ఆ దినాలలో జనాభాను లెక్కించడం అనేది దేవునికి ఇష్టం లేని పని. దేవునికి ఇష్టం లేని పని చేయమని దావీదు తన సైన్యాధిపతి అయిన యోవాబునకు మిగిలిన సైన్యాధిపతులకు కూడా ఆజ్ఞ ఇచ్చారు. ఇచ్చినప్పుడు యోవాబు దావీదుతో చెప్తారు, అయ్యా నీ సమయంలోనే, అంటే నీ పరిపాలనా సమయంలోనే దేవుడు ఈ జనాభాని రెట్టింపు చేయునుగాక, అంతేగాని దేవునికి ఇష్టం లేని పని ఎందుకు చేస్తున్నావు అంటే, మరి రాజు కాబట్టి ఆజ్ఞ ఇచ్చింది, సైన్యాధిపతి ఒబే అవ్వాల్సి వచ్చింది. దావీదు నేను చెప్పాను కదా నువ్వు చెయ్యి అని గతించినప్పుడు యోవాబు మౌనంగా వెళ్ళిపోయారు. దరిదాపు 9 నెలలు దేశమంతా సంచారం చేసి సైన్యాధిపతులు మరి సైన్యాధిపతి అయిన యోవాబు ఆ యొక్క కత్తి దూయగలిగినటువంటి వారు ఎంతమందో లెక్కించి దరిదాపు 13 లక్షల మంది ఉన్నారయ్యా అని దావీదుకు లెక్క అప్పగించారు. సరే, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు దావీదుకు గ్రహింపు వస్తా ఉంది, తాను చేసినటువంటి పని దేవునికి ఇష్టం లేని పని అనేది దావీదుకు అర్థమైపోయింది. మనం 10వ వచనం చూస్తే అక్కడ ఏమనుంది అంటే, జనసంఖ్య చూచినందుకై దావీదు మనస్సు కొట్టుకొనగా అతడు, నేను చేసిన పని వలన గొప్ప పాపము కట్టుకొంటిని, నేను ఎంతో అవివేకినై దాన్ని చేసి తిని, యెహోవా కరుణయుంచి నీ దాసుడనైన నా దోషమును పరిహరింపుమని యెహోవాతో మనవి చేస్తా ఉన్నాడట. అంటే దావీదుకు అర్థమైపోయింది. ఏమర్థమైపోయింది? ఈ జనసంఖ్య చూడడం, లెక్కించడం అనేది దేవునికి ఇష్టం లేని పని. అయితే నేను మూర్ఖంగా ఆ పని చేశాను, దీని వలన ఏం శాపం వస్తుందో, ఏమి నష్టం వస్తుందో, ఏ కీడు వస్తుందో అని ఆయనకు అర్థమైపోయింది. అవును సహోదరులారా, మన జీవితంలో కూడా కొన్ని దేవునికి ఇష్టం లేని పనులు చేస్తా ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాలలో నేను సంఘంలో చూస్తా ఉంటాను, కొంతమంది విశ్వాసుల ఇళ్లలో ఎవరైనా చనిపోయినప్పుడు మరి ఆ శవానికి దండం పెట్టమనో, లేకపోతే కొబ్బరికాయలు కొట్టమనో, పెళ్లి సందర్భంలో మామిడి ఆకులు కట్టుకోవడము, లేకపోతే ఇంకా పెళ్లి కూతుర్ని చేయడం, అంటే పెళ్లి కూతుర్ని చేసిన పసుపు పూసి అలా కొన్ని అన్యాచారాలు చేస్తా ఉంటారు. అలా ఎందుకు చేశారు అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు అంటే, మా బంధువులు ఊరుకోవటం లేదమ్మా అని చెప్తారు. కానీ వాళ్ళ మనస్సాక్షికి తెలుస్తానే ఉంటది, నేను చేసే పని తప్పు కదా. ఈ మధ్య ఒకరిద్దరికి పాము ముట్టుకుంది మా సంఘంలోనే. అయితే ప్రార్థన చేయించుకున్నారు, హాస్పిటల్కి వెళ్ళారు, డాక్టర్ మెడిసిన్ ఇచ్చారు, దానికి మరి యాంటీబయాటిక్ చేశారు. కానీ వారి మనస్సులో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు చెప్పే మాటలు విన్నప్పుడు వారికి విశ్వాసం సరిపోక వెళ్ళిపోయి పాము మంత్రం కూడా పెట్టించుకున్నారు. కాబట్టి అలాంటి పని చేయడం అనేది దేవునికి ఇష్టం లేని పని అని తెలుసు, కానీ వారి అవిశ్వాసాన్ని బట్టి అలాంటి పనులు చేస్తా ఉంటారు. ఇక్కడ దావీదు కూడా మరి తాను చేసిన పని దేవునికి అయిష్టమైన పని అనేది తనకు అర్థమైపోయింది. అర్థమైపోయి ఇప్పుడు ఏ కీడు వస్తుందో, ఏ భయం, ఏ శాపం వస్తుందో, ఏ నష్టం వస్తుందో అనేసి భయపడిపోయి మరలా దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ప్రార్థన చేసుకుంటున్నారు. కరుణయించి నీ దాసుడనైన నా దోషమును పరిహరింపుమని యెహోవాతో మనవి చేస్తా ఉన్నాడు. దేవుని పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. మనం కూడా కొన్నిసార్లు అంతే కదండి, దేవునికి ఇష్టం లేని పనులు అని తెలిసి కూడా బంధువులను సంతోష పెట్టడానికి. మనం బైబిల్లో కూడా సౌలు రాజుని చూస్తాం. దేవుడు ఆయనకు ఒక మాట చెప్తాడు, అబ్బాయి అమాలేకీయులను సమూలనంగా నాశనం చెయ్యి అని చెప్పినప్పుడు ఆయన మరి నాశనం చేస్తాడు గాని బలిసిన వాటిని మిగుల్చుకుంటాడు. సమూయేలు ప్రవక్త వచ్చి అడిగినప్పుడు ఆయన తన తప్పు ఒప్పుకోవట్లేదు గాని ఏం చెప్తున్నాడు, ప్రజల మీదకి నెట్టేస్తున్నాడు. అయ్యా మరి నీకు బలివ్వడానికే ఆ జనులు బలిసిన వాటిని తీసుకొచ్చారయ్యా, నా తప్పు ఏమీ లేదు అని చెప్తా ఉన్నాడు. కానీ మరి అది ఆయన రాజ్యభ్రష్టుడు అవ్వడానికి, దేవుని ఆత్మను పోగొట్టుకోవడానికి మూల కారణం అయిపోయింది. ఆయనలో ఉన్నటువంటి దేవుని ఆత్మ వెళ్ళిపోయింది. ఎందుకంటే దేవుని యొక్క చిత్తం తెలిసి కూడా, మరి దేవుని వాక్యంలో ఉంది పత్రికలలో, దేవుని చిత్తం తెలిసి ఉండి యజమానుని చిత్తం ఎరిగి ఉండి అలాగూ సిద్ధపడని దాసునికి అధికమైన దెబ్బలు తగులును అని. దేవుని చిత్తం ఏదో మనకు తెలుసు, దేవునికి అయిష్టమైంది ఏదో తెలుసు, మరి దేవుని కోపాన్ని రేపేది ఏంటో, దేవుని శాపాన్ని తెచ్చిపెట్టేది ఏంటో మనకి తెలుసు. వాక్యం నిరంతరం వింటూ ఉన్నాం. కానీ మరి కొన్నిసార్లు మనుషులను సంతోష పెట్టడానికి, బంధువులను సంతోష పెట్టడానికి, లేక మన అవిశ్వాసాన్ని బట్టి ఇది చేయకపోతే ఏం జరుగుద్దో, ఇది చేయకపోతే. అవును, కొన్నిసార్లు నేను ఒక విశ్వాసిని చూశాను. సడన్ గా ఇటుపక్కున్న గుమ్మం తీసి ఇటుపక్క పెట్టుకున్నారు. ఇంటికున్న గుమ్మాన్ని ఒకవైపు ఉన్న గుమ్మం తీసి ఒకవైపు పెట్టుకున్నారు. నేను కొద్ది రోజుల తర్వాత అటు వెళ్ళినప్పుడు, ఏంటమ్మా మీ గుమ్మం ఇటు ఉండాలిగా ఇటు పెట్టారు ఏంటి అంటే, ఏమి లేదమ్మా, గాలి వెలుతురు సరిగ్గా రావట్లేదని అలా పెట్టుకున్నాం. కానీ అసలు విషయం ఏంటి అంటే, ఎవరో సాధువు సన్యాసి అడుక్కునే అతను వచ్చి అన్న అంట, అమ్మ ఈ గుమ్మం మీరు అటు పెట్టుకోండి, ఇటు ఉంటే మీకు కలిసి రాదు అని చెప్పారట. కాబట్టి వాళ్ళు ఆ సాధువు గారి మాట విని గుమ్మాన్ని అంటే తలుపును తీసేసి మరొక వైపు పెట్టుకున్నారు. కాబట్టి కొన్నిసార్లు మనం దేవుని వాక్యం కంటే కూడా అడుక్కునేవాడి మాటకే ఎక్కువ విలువిస్తాం. వాడికి పూట గడవక అడుక్కుంటూ బతుకుతాడు. ఆ మాటను మనం విలువగా ఎంచుకుని ఆ మాటని మనం తీసుకుని ఆ గుమ్మాలు పగల కొట్టేసి ఆ మొత్తం ఇంకో వైపుకి మార్చేస్తా ఉంటాం. కాబట్టి దేవునికి ఇష్టం లేని పని అని తెలుసు సౌలుకి, కానీ తన తప్పు ఒప్పుకోకుండా దేవుని మరి సన్నిధిలో ఏమంటున్నాడంటే, జనులు తీసుకొచ్చారయ్యా, నీకు బలి ఇవ్వడానికే తెచ్చారు అని చెప్పినప్పుడు దేవుడు చెప్తాడు, బలి అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టము. మరి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేయడం అనేది శోధించిన పాపంతో విగ్రహారాధనతో సమానము అని సమూయేలు ప్రవక్త ద్వారా చెప్పిస్తాడు. మరి ఇక్కడ చూసినట్లయితే దావీదుకు అర్థమైపోయింది, నేను చేసిన పని దేవునికి ఇష్టం లేని పని, దేవుని చిత్తానికి వ్యతిరేకమైన పని చేశాను, దీని వలన నా మీదకి నా దేశం మీదకి ఒక నష్టం ఏదైనా వస్తదేమో, పనిష్మెంట్ వస్తదేమో అని. ఎందుకు అంటే ఒక కుటుంబానికి యజమాని భర్త, ఒక మరి దేశానికి ప్రైమ్ మినిస్టర్ లేక రాష్ట్రపతి, అలాగే స్టేట్కి ఒక ముఖ్యమంత్రి, ఒక గవర్నర్, అలాగే జిల్లాకి ఒక కలెక్టర్, అలాగే మండలానికి మరి ఒక ఎంపీపీ, అలాగే ఊరికి సర్పంచి ఎట్లాగో కుటుంబానికి పెద్ద లేక బాధ్యత వహించవలసిన వ్యక్తి తల్లి లేక తండ్రి, తండ్రి లేక తల్లి. ఈ తల్లిదండ్రులైన వారమైన మనం మరి చేసినటువంటి దోషాన్ని బట్టి బైబిల్లో కూడా ఉంది కదా, 3-4 తరముల వరకు ఆ దోషం బిడల వడిలో వేయబడుతుంది అనేసి. ఇక్కడ దావీదు మరి ఆ దేశానికి రాజు కనుక ఆయన చేసినటువంటి అవిధేయతను బట్టి దేశం మీదకి ఏమి నష్టం వస్తుందో అని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు గాదు అనే ప్రవక్తను దావీదు మహారాజు గారి దగ్గరికి పంపించారు. గాదు వచ్చి చెప్తా ఉన్నాడు. ఇదిగో 13వ వచనం చూస్తే, కావున గాదు దావీదు నొద్దకు వచ్చి ఇట్లనే సంగతి తెలియచెప్పెను, నీవు నీ దేశమందు 7 సంవత్సరములు క్షామము కలుగుటకు ఒప్పుకొందువా? నిన్ను తరుముచున్న నీ శత్రువుల ఎదుట నిలువలేక నీవు 3 నెలలు పారిపోవుటకు ఒప్పుకొందువా? నీ దేశమందు 3 దినములు తెగులు రేగుటకు ఒప్పుకొందువా? యోచన చేసి నన్ను పంపిన వానికి నేను ఇయ్యవలసిన ఉత్తరము నిశ్చయించి తెలియచెప్పుమనెను. ఇక్కడ దావీదు ముందు దేవుడు 3 పనిష్మెంట్స్, 3 శిక్షలు పెడుతూ ఉన్నాడు. నువ్వు తెలిసి కూడా ఈ పొరపాటు చేసావు కనుక ఇదిగో 3 పనిష్మెంట్స్ నీ ముందు పెడుతూ ఉన్నాను. మొట్టమొదటిది 7 సంవత్సరాలు నీ దేశంలో కరువు కలగడం, రెండవది 3 నెలలు నీవు నీ శత్రువుల ఎదుట నిలవలేక పారిపోవడం, మూడవది 3 రోజులు నీ దేశంలో తెగులు రేగడం అని చెప్పినప్పుడు దావీదు కూర్చుని ఆలోచన చేసుకున్నాడు. 7 సంవత్సరాలు దేశంలో కరువు వస్తే మరి నీళ్లు ఉండవు, పంటలు ఉండవు, ఆహారం ఉండదు, మనుషులు మలమల మాడిపోతారు, చనిపోతారు. ఏం చేయాలి? అయ్యో 7 సంవత్సరాలు అయితే దేశం అంతా నిర్జనమైపోతుందేమో, కాబట్టి ఇది చాలా కష్టం అనుకున్నాడు. రెండవది 3 నెలలు శత్రువులు తరమడం అనినప్పుడు అది కూడా కష్టంగానే ఉంది. 3 నెలలు దేశంలో రాజు లేనప్పుడు ఎంత అల్లకల్లోలం అయిపోతుంది దేశం అని మరి అది కూడా కష్టమే, శత్రువులు దేశమంతటిని పాడు చేసేస్తారు అనేసి ఆయన అది కూడా ఒప్పుకోలేకపోయాడు. ఇంకా మూడవది 3 రోజులు దేశంలో తెగులు రేగడం అంటే దేవుడు పంపించే తెగులు. కాబట్టి మనుషుల చేతిలో పడడం కంటే యెహోవా చేతిలో పడడమే మేలు. ఎందుకంటే అత్యంత కృపా కనికరములు కలిగిన దేవుడు ఆయన.
ఆయన తన బిడ్డలు ఏడ్చినప్పుడు, తన బిడ్డలు కన్నీరు కార్చినప్పుడు వారి కొరకు రక్షకులను పంపించి ఎలా వారిని శత్రువుల చేతిలో నుండి విడిపించాడో మనం న్యాయాధిపతుల గ్రంథంలో చదువుకుంటాం. కాబట్టి నేను దేవుని చేతిలోనే పడతాను అని గాదు ప్రవక్తకు చెప్తాడయ్యా, 3 దినాలు తెగులు రేగడాన్ని నేను అంగీకరిస్తున్నాను అని చెప్పినప్పుడు దేవుడు మరి తెల్లారి ఉదయం మొదలుకొని సమాజ కూటము జరుగు సమయం వరకు దేశమందు ఆ తెగులు రేగిందట. మరి ఏమి తెగులు అనేది ఇక్కడ రాయబడలేదు. కానీ ఆ కొద్ది సమయంలో ఉదయం నుండి ఆ సమాజ కూటం జరిగే వేళ ఆ టైము, మరి నేను అయితే ఒక 6 గంటల సమయము అనుకుంటున్నాను, ఉదయం 6 టు మధ్యాహ్నం 12 వరకు ఏమో. ఈ కొద్ది సమయంలోనే దేశం మొత్తం మీద 70,000 మంది చనిపోయినట్లుగా దేవుని వాక్యాన్ని చూస్తా ఉన్నాం. అది చూసినప్పుడు దావీదు చాలా విలవిల్లాడిపోతున్నాడు. ఎందుకంటే ఈ తప్పు చేసింది నేను కదా, దోషం నాది కదా, దుర్మార్గుని నేను కదా, దుష్టుడిని నేను కదా, దేవునికి ఇష్టం లేని పని చేసిన వాడిని నేను కదా, అయ్యో గొర్రెల్లాంటి ప్రజలు వీళ్ళంతా నా జనులు, నా ప్రజలు కదా, నా పరిపాలనలో ఉన్న ప్రజలు కదా, వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నారని దేవుని సన్నిధిలో మోకరించి ఏడవడం, ప్రార్థన చేయడం ప్రారంభించాడు. మనం 17వ వచనం చూస్తే, దావీదు జనులను నాశనము చేసిన దూతను కనుగొని యెహోవాకు ఇలాగు ప్రార్థించెను, చిత్తగించుము, పాపము చేసిన వాడను నేనే, దుర్మార్గముగా ప్రవర్తించిన వాడను నేనే, గొర్రెల వంటి వీరేమి చేసిరి, నన్ను నువ్వు నా తండ్రి ఇంటి వారిని శిక్షించుము అని దేవుని సన్నిధిలో తన తప్పును ఒప్పుకొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. అవును సహోదరులారా, కుటుంబ యజమానులుగా, మరి బాధ్యత కలిగినటువంటి తల్లులుగా దేవుని సన్నిధిలో మనం మోకరించవలసి ఉన్నాం. మన కుటుంబంలో ఏదైనా నష్టం వస్తా ఉంది, బిడ్డలు తరచుగా అనారోగ్యం అయిపోతా ఉంటారు, లేకపోతే ఇంకేదో అప్పుల బాధ, ఇంకేదో అసమాధానమైన పరిస్థితి, లేక ఇంకేదో కుటుంబంలో చాలా కష్టమైన క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు తల్లిగా మనం దానిని బాధ్యత తీసుకోవాలి. దేవుని సన్నిధిలో మోకరించాలి. అయ్యా, నా తప్పేంటో నాకు చూపించు, నా కుటుంబంలో ఈ గలిబిలికి, ఈ కలవరానికి, ఈ నష్టానికి, ఈ కీడుకు, ఈ అనారోగ్యానికి, అప్పుల బాధకి, ఈ అసమాధానానికి కారకురాలు నేనే, నా తప్పే అనేసి దేవుని సన్నిధిలో మొరపెట్టవలసి ఉన్నాం. ఎప్పుడైతే దావీదు మోకరించి ఏడుస్తా ఉన్నాడో, దూత యెరూషలేములో ఉన్న ప్రజలను కూడా తెగులు చేత హతము చేయడానికి తన చేయి చాపిందట. ఎప్పుడైతే దావీదు పశ్చాత్తాపడడం ప్రారంభించాడో, అవును, తన బిడలైన వారు ఏడ్చినప్పుడు మనం కంటే కూడా, తల్లి కంటే తండ్రి కంటే జాలి కలిగిన దేవుడు ఆయన, అత్యంత కృపా కనికరములు కలిగిన దేవుడు కనుక మన బిడ్డలైన వారు తప్పు చేసినా సరే ఏడ్చారనుకోండి, మనకు సారీ చెప్పారనుకోండి, మన కాళ్ళు పట్టుకున్నారనుకోండి, మనకి ఎంత బాధ వచ్చేస్తుందో.
ఎంత త్వరగా మనం మెత్తబడిపోతామో, ఎంత త్వరగా మనం వారిని క్షమించేస్తామో, అంతకంటే ప్రేమ కలిగిన యేసయ్య మనం ఏడ్చినప్పుడు, ఆయన బిడ్డలమైన మనం దుఃఖపడినప్పుడు, మనం క్షమాపణ అడిగినప్పుడు ఇంకా త్వరగా ఆయన దయ చూపించారు. కాబట్టి ఇక్కడ దావీదు పశ్చాత్తాపడగానే దేవుడు దూతకు చెప్తా ఉన్నాడంట. 16వ వచనం చూస్తే, అయితే దూత యెరూషలేము పై హస్తము చాపి నాశనము చేయబోయినప్పుడు యెహోవా ఆ కీడును గూర్చి సంతాపముంది, అంతే చాలును, నీ చెయ్యి తీయుమని జనులను నాశనము చేయు దూతకు ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి దేవుడు వెంటనే ఆ దూతకు ఆజ్ఞాపిస్తా ఉన్నాడు. నాశనము చేసే దూతకు ఆయన ఆజ్ఞ ఇచ్చాడు, నీ చెయ్యి చాపి నాశనం చేస్తున్నావు కదా, నీ చెయ్యి వెనక్కి తీసుకో, ఇక నాశనం చేయడం ఆపేసేయాలి. కాబట్టి సహోదరిలారా, మన కుటుంబాల్లో వచ్చే ఆ నష్టాలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులప్పుడు కొన్నిసార్లు మనం హృదయాన్ని కఠినం చేసుకుంటాం. ఏం మేలు పొందాం, ఏమి దీవించబడ్డాం, దేవుని నమ్ముకున్నాం, రక్షణ పొందాం, ఇంకా మరి ఏదేదో దేవుని కొరకు చేసాం, అంత చేసాం, ఇంత చేసాం, ఏంటి నష్టం వస్తుంది, దేవుని నమ్ముకున్నందువల్ల ఏం మేలు పొందారు అని ఇరుగు పొరుగు వాళ్ళు, తోటి వారు మన మీద నిందలు వేస్తా ఉన్నప్పుడు, మనల్ని ఇంకా మాటలతో కృంగదీస్తా ఉన్నప్పుడు, మరి నిజంగానే నాకు కూడా మాకు కూడా ఇలా జరుగుతుంది ఏంటని మన మనసులో వచ్చేస్తా ఉంటది, బాధ వస్తుంది. అంతేగాని దేవుని సన్నిధిలో మనం తిరిగి మనల్ని మనం పరీక్షించుకోలేం. జాషువాని డెలివరీ అయిన తర్వాత నేను అప్పుడు తోటలోనే ఉన్నాను. ఒక 2-3 నెలలు చంటి బిడ్డను పెట్టుకుని నాకు బాగా మళ్ళీ అంటే పిల్లలు లేకుండా కూడా ఆపరేషన్ అయిపోయింది. జమీమా నార్మల్ డెలివరీ, జాషువా అప్పుడు బిడ్డ అడ్డం తిరగడంతో సర్జరీ జరిగింది. అయితే సర్జరీ అయిపోయిన ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కడుపులో నొప్పి వస్తుంది, భయంకరంగా భరించలేనట్లు వస్తుంటే హాస్పిటల్కి వెళ్ళాను. ఎందుకంటే మళ్ళీ కడుపులో ఏమన్నా పెట్టి మర్చిపోయారేమో, దూది కానీ కత్తిరి కానీ ఏదన్నా అని వెళ్తే వాళ్ళు స్కాన్ చేసి ఏమీ లేదమ్మా అంటున్నారు. కానీ నేను భరించలేకపోతున్నాను. సరే అమ్మగారు స్కూల్ నుండి వస్తా నా దగ్గరికి వచ్చారు, రమణకి బాగాలేదంటే పెయిన్ వస్తుందంట అనేసి వచ్చినప్పుడు అమ్మగారు నాతో ఒక మాట అన్నారు, పాప మళ్ళీ నీ పాపాలన్నీ ఒప్పుకుని ప్రార్థన చేసుకో, సరి చేసుకో అన్నారు. సాధారణంగా మనం కష్టంలో ఉన్నప్పుడు మనం ఏం ఆశిస్తామంటే దేవుని బిడ్డలు మన దగ్గరికి వచ్చి మన కొరకు భారంతో తగ్గించయ్యా, రమణకున్న కడుపులో నొప్పి తగ్గించయ్యా అనాలి అని ఆశపడతాం. కానీ అమ్మగారు ఏమన్నారు అంటే, నువ్వు మరలా నీ హృదయాన్ని సరి చేసుకో అమ్మా అన్నారు. కాబట్టి సహోదరిలారా, కొన్నిసార్లు దేవుని బిడ్డలు చెప్పే మాటలు మనకి కఠినంగా అనిపించవచ్చు, కానీ అది మరి మన మేలు కొరకే, మన క్షేమం కొరకే. ఎప్పుడైతే ఇక్కడ దావీదు తను చేసిన దోషాన్ని, తాను చేసిన తప్పును దేవుని సన్నిధిలో తిన్నగా ఒప్పుకున్నాడో, అవును దేవుని వాక్యంలో ఉంది కదా, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకుని తమ దోషములను ఒప్పుకున్నట్లయితే నేను వారి దేశాన్ని స్వస్థపరుస్తాను అని దేవుడిచ్చిన వాగ్దానం. కాబట్టి ఎప్పుడైతే దావీదు తగ్గించుకుని ప్రార్థన చేశాడో, మరి దేవుని సన్నిధిలో తన దోషాన్ని ఒప్పుకున్నాడో, నాశనము చేసేటువంటి ఆ దూత తన చేతిని వెనక్కి తీసుకుంది. ఎందుకంటే దేవుడే నీ చెయ్యిని వెనక్కి తీసుకో అని చెప్పాడు. కాబట్టి మన కుటుంబాలలో క్షేమంగా ఉండాలి, మన బిడ్డలు క్షేమంగా ఉండాలి, మనకున్న సమస్యల నుంచి విడుదల రావాలి. కొన్నిసార్లు ఎంతో మరి కష్టమైన క్లిష్టమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అయితే మన మనస్సును మనం ఏం చేయాలి? మనం బైబిల్లో ఒక రాజును చూస్తాం. ఆ రాజు కూడా తన దేశం మీదకి ఒకేసారి మరి యుద్ధానికి శత్రువులు వచ్చినప్పుడు ఆయన చెప్పలేదు మమ్మల్ని. ఆయన తన్ను తాను తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్టుగా చూస్తా ఉన్నాం. మరి కాబట్టి మనల్ని మనం తగ్గించుకుని ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన కుటుంబాలను క్షేమాన్ని ఇస్తాడు, లేక మనకున్న ఆర్థిక ఇబ్బందుల నుండి విడిపిస్తాడు, అనారోగ్య పరిస్థితుల నుండి విడిపిస్తాడు, లేక అసమాధానకరమైన పరిస్థితుల నుండి విడిపిస్తాడు. ఎందుకంటే మనల్ని మనం తగ్గించుకోవడం ద్వారా. అవును, యోనా కూడా అంటున్నాడు, నన్ను ఈ తుఫాను అని. తను తాను తగ్గించుకుని తన స్థితిని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నప్పుడు దేవుడు యోనాను క్షమించి మరలా మరలా ఆయన తన చిత్తాన్ని యోనా జీవితంలో నెరవేర్చుకున్నారు. కాబట్టి సహోదరులారా, మన కుటుంబాలు ఎన్నో సమస్యలు వస్తా ఉంటాయి, ఎన్నో పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. దానిని బట్టి మనం కుంగిపోవడం కాదు, కానీ దేవుని సన్నిధికి వెళ్ళి మోకరించి మన విధేయతలను, మన బలహీనతలను దేవుని సన్నిధిలో, ఎందుకంటే మనుషుల మానవ మాత్రం కాబట్టి నిమిషం మాత్రంలోనే తప్పిపోతూ ఉంటాం. దేవునికి ఇష్టం లేని పనులు చేసినప్పుడు, దేవుని కోపాన్ని రేపినప్పుడు దేవుడు మరి కొన్నిసార్లు మనకి బుద్ధి చెప్పడానికి కొన్ని పరిస్థితులను అనుమతిస్తూ ఉంటాడు. అయితే దేవుని సన్నిధిలో మనం కన్నీటితో మొరపెట్టినప్పుడు ఆయన అత్యంత కృప కనికరములు కలిగిన దేవుడు కాబట్టి మనల్ని క్షమించి మరి మన కుటుంబాలను లేక మన సంఘాన్ని బాగు చేసేటువంటి దేవుడు. దేవుని సన్నిధిలో మరి కృతజ్ఞత కలిగి ఆయన పాదాల దగ్గర ఎల్లప్పుడూ ఉండగలిగినట్లయితే ఆయన దీవెన, ఆయన ఆశీర్వాదం ఎల్లకాలం మన మీద ఉండునట్లు దేవుడే సహాయం చేస్తాడు. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
Recording stopped.
వందనాలండి. దయచేసి వాక్యం విన్నవారు, ప్రేరేపించబడిన వారు ఎవరైనా ఇద్దరికి అవకాశం.
వందనాలు.